Hi everyone, good morning. ఈరోజు మనం నేషనల్ ఆయిల్ పామ్ మిషన్లో భాగంగా కొన్ని కీ పాయింట్లు మాత్రమే చూద్దాము. ఓవరాల్గా ప్రజెంట్ 11.37 లక్షల హెక్టార్లలో మనకి ఆయిల్ ఫామ్ సాగవుతుంది. ఎంత వస్తుందంటే 22.2 లక్షల మెట్రిక్ టన్నుల కెపాసిటీతో వస్తుంది. ఇప్పుడు నేషనల్ మిషన్ ఎడిబుల్ ఆయిల్ ఉంది కదా, ఎడిబుల్ ఆయిల్ ఫామ్స్లో కనుక చూస్తుంటే 2025కి 16.25 లక్షల హెక్టార్లకి దీన్ని విస్తరించాలి అనేటువంటి ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేశారు. ఓవరాల్గా టీజీలో చూసుకుంటే <clears throat> 3.125 లక్షల హెక్టార్లలో ఫామ్ అవుతుంది. ఖమ్మం, భద్రాచలం, సూర్యాపేట, నల్గొండలో అవుతుంది. మెయిన్గా ఏంటంటే మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్ తప్ప మిగతా అన్ని చోట్ల ఈ ఆయిల్ ఫామ్ అనేటువంటి ఈ ఎడిబుల్ ఆయిల్ పామ్ ఆయిల్ని పెంచుతున్నారు. Okay, thank you.